నుంచి వచ్చిన స్పందన చూస్తుంటే అంత ఇంత కాదు ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ అప్పుడు పెద్దవాళ్ళు చూశారు వాళ్ళ పిల్లలు మా నాన్న ఇంద్ర చాలా బాగుంటుందని చెప్పారు బట్ ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంది ఇంద్ర వీరశంకర్ రెడ్డి అనగానే ఒక ట్రాలీ చేసాం రీ రికార్డింగ్ అసలు మనకు ఊళ్ళు జలదరిస్తుంది అట్లా ఉంటుంది ఆర్డనరీగా చెప్పారు అంటే అలాంటి స్పేసెస్ కానీ నువ్వు ఊహించకపోతే అది ఇచ్చేవారు కాదు ఆ స్పేస్ ఇవ్వకపోతే ఆయన కొట్టేవారు కాదు మాట్లాడుకునేవాళ్ళు అట్లా పిల్లలు అప్పుడు మా నాన్నతో మేము సినిమా చూస్తే ఇప్పుడు మా పిల్లలతో మేము సినిమా చూస్తున్నాం ఎవరో అన్నారు ఇదివరకు నాన్న వాళ్ళ పర్మిషన్ తీసుకుని అమ్మా నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళేవాడి ఈ రోజున అమ్మా నాన్నలు పోయి మా పిల్లలు తీసుకు అది ఒక పిల్లలైతే సినిమా చూడలేదంట వాళ్ళు నాన్న వేసే డాన్స్ చూస్తున్నారు థియేటర్లో ఇది నాకు ఏం పోయే కానీ ఇలా డాన్స్ చేస్తాడు మోకాలు ఒకట్లేదు దాయి దాయి తప్పక మీద స్టెప్ ఏంటో చెప్పేసి సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ ఒక స్టెప్ ఒక ఎత్తు అనుకునేవాడి వర్షం పాట ఓ వర్షం ಕ್ಲೂ ಪ್ರತಿ ಒಕ್ಕಳು ನಿನ್ನ ಸೀಸಾರ್ ಬಟ್ಟೆ ವರ್ಷ ಪಡ್ತಾರೆ ಥಿಯೇಟರ್ ಮುಖ್ಯೋ ನಾ ಮನಸ್ಸು ಕಾಯಿ ಜಡ ఎర్ లేదు అనే ఎక్స్‌ప్రెషన్ ఇస్తా ఆ మోమెంట్ నేను ఎక్కడ ఇంటర్వ్యూ చెప్తా నేను కూడా చిన్న డాన్స్ మోమెంట్ ఆ కోపల డాన్స్ చేసాడా ఏంటంటన్నా మీర టీ ఈ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని బం బం పోరే మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాట అంటారే అలాంటిది నాకు రిధమ్ రిథమ్ మధ్య విశ్వంబర్కి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజింగ్ హీరో గారితో వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబం బొలి లాంటి సౌండింగ్ బంబంబొలి లాంటి ఒక వైబ్రెంట్ వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంబర్ డైరెక్టర్ బై విశిష్ట పట్టుబడి ఇస్తానయా నీకు అని హీరోణి గారి చెప్తున్నాను ఇచ్చాము అది మనకి సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఈ ఇంద్ర ఇంద్ర ద టైగర్ అనే పేరుతో అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి దానికి నాంది పలికింది ఇంద్ర ఇంద్ర ద టైగర్ కథ మాటలు పాటలు దర్శకత్వం ఈ నాలుగింటికి నాలుగు పాత పాత్రలు ఇస్తామండి సినిమాకి కానీ ఈ మీ దగ్గర వచ్చిన సగం అయితే అంతే అంతే మీ గురించి ఒక మాట చెప్తాను మీరు ఖైదీ సినిమాలో వస్తుంటారు బ్రిడ్జి మీద ఎక్కడికి వెళుతు ఉంటాడు అంటే కొండ కోటిపల్లి వెళ్ళిపోతుంటాడు కానీ మీరు షిఫ్ట్ అవుతారు ఏంటి కొండపల్లి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే మనసు మార్చుకున్నాం అలా మీరు ఇండస్ట్రీకి నటుడిగా వచ్చారు కానీ మనసు మార్చుకుని మహానటుడు అయ్యారు ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోనే కాదు మేము ఫస్ట్ స్టోరీ డిస్కషన్ అయిన తర్వాత ఇంకా ఎందుకు కరెక్ట్గా రావట్లేదని దత్తు గారు నేను అన్న మీరు రావాలి మీరు కూర్చోవాలి అప్పుడు కానీ పెద్ద అబ్బాయి కుదురుగా పెద్ద అబ్బాయి కుదురుగా కూర్చోడు అంటే నాలుగు రోజులు ఆయన వచ్చి ఆయనకు అవసరం లేదు డైలాగ్ సీన్ బై సీన్ సీన్ అనుకుంటా మొత్తం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం జగదేవి గుడి అతడు వస్తుందనిచ్చి చేసి అన్నిట్లో నన్ను కూర్చోబెట్టాము అందరూ టూ అండ్ హాఫ్ మంత్స్ కూర్చో జగదేవి మద్రాస్లో రాఘేంద్రవారి రోజులు మిస్ అయ్యాడు కానీ టూ అండ్ హాఫ్ మంత్స్ ఆయన తప్పన ఇది అంత ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో ఫైనల్ ఇప్పుడు లెంగ్త్ ప్రాబ్లం వచ్చింది మేము ఫస్ట్ కాపీ చూసాం త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వచ్చింది ట్వంటీ ఫైవ్ మినిట్స్ తగ్గించాలన్న ఇది చిన్న నిమిషాలు ఇరవై నిమిషాలు లేకపోతాం ఇప్పుడు మేము అంతా అనుకుంటున్నాం మిమ్మల్ని ముందు కూర్చోబెట్టి మేము ఎవరో ఏం మాట్లాడకూడదు అని పర్ఫెక్ట్గా ఆ లెంగ్త్ ఇన్పుట్స్ అన్నది ఎవరు ఇస్తారో తెలియదు ఎలాంటి సహకారం లభిస్తో తెలియదు ఒక బ్రెయిన్కి రెండు బ్రెయిన్ గొప్పవి రెండు మూడు బ్రెయిన్లు ఎప్పుడు గొప్పవి అది నమ్మినటువంటి మనిషి గొప్ప వెల్కమ్ చేయాలి అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి అప్పుడే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇగోలు అనేది ఉండకూడదు సినిమా హిట్ అయితే ఎవరి పేరు వస్తుంది ఇంద్రాక్ బి గోపాలే డైరెక్టర్కి ఏంటండి సంగీత జ్ఞానం సాహిత్య జ్ఞానం లోకతో పాటు లోక జ్ఞానం కూడా ఉన్నారంటే ఫస్ట్ పెద్ద ఎపిసోడ్ లక్నోలో పెట్టుకున్నాం అశోక అలీఖాన్ కొడతా ఉండేది కట్టేసి కట్టేసి కొడతా ఉంటే అక్కడ ఒరిజినల్గా అక్కడ డైలాగ్ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతారు డైలాగ్ లేదు అక్కడ అప్పుడు చిరంజీవి గారు వచ్చి గోపాల్ ఇక్కడ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతున్నాను ఏదన్నా డైలాగ్ ఉంటే బాగుంటుంది ఒకసారి గోపాలకృష్ణతో మాట్లాడదామా అన్నారు ఆయన ఏమో హైదరాబాద్లో ఉన్నారు అప్పుడు చెప్పారు చిరంజీవి గోపాలకృష్ణ గారు చిరంజీవి గారికి ఫోన్ ఇచ్చాను తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకున్నారు ఆ డైలాగు కాకపోతే ఆ సీన్ గొప్పగా ఉండదు నాకేంటంటే ఏదైనా వస్తే ఇది రావీంద్రదని నేను నేర్చుకున్నది ఎలాగంటే రావీంద్ర గారు ఏదో సినిమాలో మంచిదొంగ సినిమాలో మోహన్ బాబు అలా పైన చూస్తాడు నేను చేయడానికి అయిన తర్వాత ఫ్రేమ్ పెడతాంటే ఆయనకి ఎక్కట్లా ఎందుకంటే నేను డౌన్లో ఉండి హీరో ఆపాడు మోహన్ బాబు క్యారెక్టర్ పైన ఉంటుంది ఆయనకి నచ్చలేదు బాబాయ్ నువ్వు అలా రెండు మూడు స్టెప్స్ ఎక్కి వస్తే తాను కిందకు దిగొస్తాను ఎందుకు అట్లా ఇల్లాజికల్గా ఉంటుంది కదా బాబాయ్ నా హీరో టాప్ హీరో పై చేయి ఉండాలి తగడా వీలేదు ఓ ఎక్స్పెక్ట్ చేస్తారా చిరంజీవి గారి ఎంత పడిపోతారో మా టెక్నీషియన్స్ చూసుకోవటం కూడా అంత బ్రహ్మాండంగా చూసుకుంటారు చిరంజీవి గారు సొనాలి బింద్రే వీళ్ళందరూ పెళ్లి ఇంటికి వస్తారు తాంబూలాలు తీసుకొని ఆ సీన్ ఏదో కరెక్ట్గా రావట్లా ఈయనేమో వీళ్ళిద్దరు షిరిడి వెళ్ళాలి షిరిడి వెళ్ళాలంటే చిరంజీవి గారు చూడండి గోపాల్ గోపాలకృష్ణ గారు కొంచెం మీరు క్యాన్సిల్ చేసుకొని ఈ సీన్ బాగా చేసి వెళ్ళచ్చు కదంటే ఆగారు ఆగి ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా రాశారు దానికి చిరంజీవి గారు వెంటనే ఒక బ్రహ్మాండమైన సెల్ ఫోన్ అప్పట్లో కాస్ట్లీ సెల్ ఫోన్ అప్పట్లోనే నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు ఎంత ఎక్కువ చాలా అవుతుంది అది తీసుకొచ్చి వెంటనే సాయంత్రానికి గిఫ్ట్ ఇచ్చారు ఆ సీన్ యాక్ట్ చేశాడు అసలు ఎట్లా డ్యాన్సులు ఎంత అద్భుతంగా చేస్తారో ఆ కండవ వేసి కుర్చీ లాగితే ఎంత బ్రహ్మాండంగా చెప్పారు ఆ డైలాగ్ ఆ సీన్ అన్న నేను నైట్ ప మిడ్ నైట్ పన్నెండింటికి ఇప్పుడు ఎయిటింగ్ చేశాను దత్తుగారు ఒక చోటు ఉండరగా వచ్చారు ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు చూపెట్టాను చూపెట్టి గోపాల్ ఎక్స్ట్రా డైరెక్ట్ ఉంది గోపాల్ బ్రహ్మాండంగా ఉంది ఈ సీన్ అని వెంటనే పన్నెండున్నరకి చిర చిరంజీవి గారికి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే వదినమ్మ సురేష్ గారు ఫోన్ చేశారు దత్తుగారు ఏంటి ఇప్పుడు చేశారు ఏంటంటే లేదు లేదు నేను బాస్తో మాట్లాడాలి ఉన్నారు లేదు లేకుండా మాట్లాడాలన్నారు ఆమె చిరంజీవి గారిని లేపి ఫోన్ ఇచ్చి దత్తగారు ఏంటంటే దత్తగారు ఏంటి ఇప్పుడు చేశారంటే బాస్ ఇది ఒక సాంగ్ బాస్ ఈ సీన్ అద్దరిపోయింది ఏమి చేశారు బాస్ మీరు ఎక్స్ట్రా ఉంది నాకు ఇప్పుడు సీన్ చూసాను మీకు చెప్పాలన్నది చెప్పేశాను నేను హ్యాపీ కమర్షియల్ సినిమాలకి ఎందులో ఒక నిఘంటువు ఒక గైడ్ అండి ఇది టేకింగ్ వైజు కానీ కథనం కానీ గారు బి గోపాల్ కానీ కథ అందించినటువంటి మన చెల్లికృష్ణ కానీ నేను రచితగా మాత్రం రాయలేదమ్మా ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను ఒక అన్నయ్యకి తమ్ముడుగా రాశాను అంతే అన్నా ఎంతకంటే చిరంజీవి గారు రాకపోతే అసలు ఈ అశ్విని దూ ఈ ఇండస్ట్రీకి వచ్చి ఏమి చేశాడంటే ఏమి చేయలేదనే అర్థం వస్తుంది జగ్ డగ్ చూడాలంది ఇంద్ర ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ గొప్ప సినిమాలే చిరంజీవి గారికి